హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ప్రజెంట్ అండి మినీ సూరత్, అంటే మన ఆంధ్రాలో మినీ సూరత్ అనేది వచ్చేసి పామిడి అనమాట. సో దేవా క్లాత్ స్టోర్ అయితే ఉన్నామండి. ఇక్కడ శారీస్ చూడండి, ఇక్కడ స్టార్టింగ్ రేంజ్ కేవలం వన్ ఫార్టీ రూపీస్ మాత్రమేనండి. సో ఈ విధంగా ఉంటాయన్నమాట. సో ఇక్కడ ఏమేమి శారీస్ ఉన్నాయి ఏంటి సార్ అని తెలుసుకుందాం, ఓకేనా? సరే చెప్పండి సార్, మీ దగ్గర ఏమేమి ఉన్నాయి?
సార్ ఇవి స్టార్టింగ్ రేంజ్ నూట నలభై రూపాయలు sir. One forty range saris నుంచి మనతో టూ థౌజండ్ వరకు ఉంటాయి. ఓన్లీ హోల్సేల్ రేట్లకు ఇస్తుంది సార్.
అంటే ఇక్కడ పక్కా హోల్సేల్ అండి. చూడండి ఈ శారీస్ మామూలుగా starting one forty rupees అండి.
One forty range
సో ఇంకా చూద్దాం ఏమేమి ఉన్నాయో.
sir. Wholesale ధరలు సార్. దీప్ జ్యోతి కంపెనీ కానీ, ఎంఎన్ కానీ, జై హింద్ సార్ కంపెనీ. క్లాత్ సార్ ఎలా ఉంది, శారీ హెవీగా ఉంటుంది. కయ్యం కంపెనీ సార్. పోస్టల్ చూడండి సార్. రాధికా సార్, హెవీ రేంజ్ కంపెనీ, ధన్వర్ష్ కంపెనీది హెవీ క్లాత్ సార్, బాగుంటుంది ఇది కానీ. ఫ్రెండ్స్ సార్ ఇవి ఇది కూడా sir only sir wholesale shop. Five thousand below ఉండే వాళ్ళకి ఇస్తాం సార్. ఫైవ్ థౌజండ్ నుండి ఇస్తాము. సెట్ బై సెట్ తీసుకోవాలా, ఫోర్ ఏమన్నా ఫోర్ ఇస్తాము. Pushpa company sir, Pushpa two movie saris. Vikas company పట్టు టైప్ సార్, క్లాత్ హెవీగా ఉంటుంది. బుట్టా శారీస్ ఇవి ఫోర్ కలర్స్ వస్తాయి. హోల్సేల్ ధరలకు ఇస్తాము. ఇలా ఇలా ఉంటాయి sir colours. Vikas company branded company sir ఇది. ఫోర్ కలర్స్ వస్తాయి. సిద్ధాంత్ కంపెనీ సార్. ఒక్కో చీర ఒక మోడల్ ఉంటుంది, ఒక్కోటి ఒక మోడల్ చీర, డిఫరెంట్ మోడల్ సార్. ఒక చీర వచ్చిన మోడల్ ఒక చీర ఉండదు, డిఫరెంట్ ప్యాటర్న్ సార్ ఇది. హెవీ కాస్ట్లీ ఐటమ్, బాగుంటుంది సార్ ఇది. ఒకసారి ఒకసారి వచ్చిన ఖచ్చితంగా కన్ఫర్మ్ మన షాప్ వస్తుంది sir.
ఈ వెయిట్లెస్
Sir two hundred నుంచి one forty, one eighty, two hundred, two thirty ప్రతి ఒక్క రేంజ్ స్టార్ట్ అవుతుంది సార్ మన షాప్ లో. ఓన్లీ హోల్సేల్ ధరలకు ఇస్తాం సార్. చూడండి సార్ ఎలా ఉంటుంది sir pattern, heavy heavy weightless saris sir ఇది. ఐశ్వర్య పట్టు శారీస్ సార్, ప్యూర్ పట్టు టైప్ వస్తుంది, అతి తక్కువ ధరలో సార్. ఒకసారి విజిట్ చేయండి సార్, రేట్ పాసిబుల్ ఇస్తాము. ఫోర్ కలర్స్ వస్తాయి సార్, ఫోర్ సెట్లే సార్ ఇవి, సిక్స్ ఎయిట్ కాదు, ఫోర్ సెట్లో సార్ ఇది. వికాస్ కంపెనీ సార్, ఇక్కడ సిల్క్ పట్టు సిల్క్ సార్ ఇది. ఇలా ఉంటుంది శారీ. పళ్ళు కానీ హెవీ బ్లౌజ్ రేంజ్ కానీ కాంటాక్ట్ బ్లౌజ్ వస్తుంది సార్. హెవీ రేంజ్ క్లాత్ చూడండి సార్, ఒకసారి చూడండి, బాగుంటుంది సార్ ఇది. వికాస్ కంపెనీది సిల్క్ పట్టు. ఒకసారి చూడండి సార్, చీర లెంత్ కానీ సిక్స్ మీటర్స్ అబౌవ్ వస్తుంది సార్. క్లాత్ హెవీగా ఉంటుంది సార్, ఇలా వస్తుంది సార్.
చూడండి ఇక్కడ శారీస్ అయితే చాలా స్టాక్ ఉందండి. సో ఏమేమి ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం.
వికాస్ పట్టు సార్, వికాస్ ఇక్కత్ సిల్క్, సిరిమోర్ కంపెనీది,
ఓకే చూడండి,
సిరిమోర్ కంపెనీ. ఇది new creation sari sir,
చూడండి న్యూ క్రియేషన్ శారీస్ అండి.
new creation saris. Vibhuti కంపెనీది, Vibhuti sir company brand.
Okay,
Apple,
so Apple company అండి శారీస్ ఇవి.
Apple company sir ఇది. Durga sir, Durga company sir,
ఇవి వచ్చేసి దుర్గా కంపెనీ అండి.
Durga company. మన దగ్గర తప్ప ధర ఒక సెవెన్ ఎయిటీ బిలో ఉంటాయి సార్ కంపెనీస్.
ఓకే చూడండి,
ధన్వర్స్ కంపెనీ సార్, మోడల్స్ బాగుంటుంది. ప్యాటర్న్ చూడండి సార్ ఎలా ఉందో. కుందన్స్ శారీస్ ఎనిమిది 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 కలర్స్ వస్తాయి సార్, ఎయిట్ శారీస్.
Siddhant company sir ఇది. Siddhant heavy range company sir, బాగుంటది. ఒక్కో చీర ఒకటి చూడు సార్, ఒక్కో డిజైన్ ఒక శారీతో తయారింపబడి ఉంటది. ఒక చీర కట్టినమ్మా ఇంకో చీర కట్టకూడదు, అలా రేంజ్ శారీ సార్. వీనాంబ్రా కంపెనీ సార్, ఫ్యాన్సీ ఐటమ్ బాగుంటుంది సార్. కంపెనీ వైజ్డ్ వీనాంబ్రా బాగుంటుంది సార్. కలర్ చార్ట్ సార్ ఎలా ఉంటుంది చూడండి సార్.
ఓకే,
ఒకసారి మన షాప్కి వచ్చి విజిట్ చేయండి సార్, తప్పకుండా తీసుకుంటారు శారీస్. ఒక్కసారి విజిట్ చేయండి. సిద్ధాంత్ సార్, సిద్ధార్థ్ కంపెనీ శారీస్. ఒక్కో డిజైన్ ఒక చీర చూడండి సార్. సిక్స్ శారీస్ వస్తాయి, సిక్స్ డిజైన్స్ సార్. సిక్స్ లో ప్రతి ఒక్క చీర ఒక్కొక్కటి ఒక డిజైన్ తో తయారు చేస్తాడు. బన్సారి సిద్ధార్థ్ పళ్ళు సార్, సిద్ధార్థ్ శారీస్.
సో ఈ విధమైన మోడల్స్ తో వస్తాయండి. చూడండి, చూడండి స్టాక్ ఎంత ఉందో.
మన షాప్ వచ్చేసి పక్కా హోల్సేల్ షాప్ సార్. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. Ten thousand above five thousand కైనా మేము హోల్సేల్ ధరలకు ఇస్తాము. ఒకసారి వచ్చి విజిట్ చేయండి సార్. పక్కా హోల్సేల్ షాప్ సార్ మంది. కనీసం రెండు మూడు క్యాట్లాగులు తీసుకున్న హోల్సేల్ ధరలకి ఇస్తాము. ఒకసారి వచ్చి విజిట్ చేయండి.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో చూసారు కదండి, పామిడిలో దేవా క్లాత్ స్టోర్ అండి. సో చూసారు కదా ఇందాక వీడియోలో ఇన్ని రకాల కంపెనీ శారీస్ అయితే అవైలబుల్ ఉంటాయి అనమాట. అడ్రస్ అండి, ఇది వచ్చేసి దేవా క్లాత్ స్టోర్ అండి. చూడండి, మనకు పామిడిలో మెయిన్ రోడ్ ఉంది కదా, సో మెయిన్ రోడ్ దగ్గరే ఉంటుందండి. ఇక్కడ హనుమాన్ టాకీస్ అనమాట. హనుమాన్ టాకీస్ నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే సో ఇక్కడే ఉంటుంది అనమాట. బెంగళూరు హైదరాబాద్ నేషనల్ హైవే ఉంది కదండి, సో అక్కడ నుంచి కూడా చాలా దగ్గర అనమాట దేవా క్లాత్ స్టోర్ కి.